సుబ్బు అలాగే స్వరూప అయితే ఇంకా కావేరి ఆ రోజు చిన్నిని తన చేతుల్లో పెట్టి తనని మంచిగా పెంచి తనని ఒక ఏ చేతిలో పెట్టమని చెప్పని వాళ్ళిద్దరి దగ్గర మాట తీసుకుంటుంది. ఇంకా అలాగే ఇంకా కావేరి ఫోటో దగ్గరకైతే తీసుకొని వచ్చి నీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నావు కావేరి, ఈ విధంగా మంచి సంబంధము గొప్పింటి కోడలు కాబోతుంది నీ కూతురు, మా కన్న బిడ్డలాగా పెంచాము అని చెప్పనని. ఇంకా సుబ్బు అయితే నీకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాము, మా బిడ్డలాగే పెంచి తనకి ఇప్పుడు పెళ్లి చేయబోతున్నాము అని చెప్పనని ఇంకా కావేరి దగ్గర ఫోటో పెట్టి దీపం వెలిగించి దండం పెట్టుకోమని చెప్పని ఇంక స్వరూప అంటుంది. ఇంకా ఫోటో దగ్గర పెట్టి నువ్వు లేని లోటు నాకు తెలుస్తుందమ్మా, అమ్మ నాన్నలకి ఎంత చూసుకున్నా కానీ నా కన్న తల్లిగా నిన్ను మాత్రం నేను దూరం చేసుకున్నాను నా కళ్ళ ముందే, కానీ నాన్న ఇక్కడే ఉన్నా నాకు కంటికి కనిపించకుండా ఉన్నాడు, నాన్న నన్ను కలిసేలా చెయ్యమ్మా అని చెప్పనని ఇంకా కావేరి ఫోటో దగ్గర అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అలా ఏడుస్తూ ఉంటే స్వరూపకైతే ఎంతైనా కన్న కూతురులాగా పెంచారు కదా, ఒక పెళ్లి చేసి పంపిస్తున్నారు అంటే ఏదో బాధగా ఉంది, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటే ఎందుకో తెలీదు మధు, చాలా బాధ వేస్తుందని చెప్పి ఒకరికొకరు పట్టుకొని ఏడుస్తూ ఉంటారు. తల్లిని కాబట్టి పట్టుకొని అయినా తన బాధ చెప్పుకోగలిగింది. కానీ సుబ్బు అయితే మాత్రం పంచ ప్రాణాలే మధు అన్నట్టుగా పాపం ఇన్ని రోజులు బతికాడు. కానీ ఇప్పుడు కూతురు వేరే ఇంటికి వెళ్ళిపోతుంది, అది కూడా ఈ నైట్కే పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంది అనేటప్పటికీ ఇంకా మా సుబ్బు అయితే ఇంకా అక్కడ ఉంటే తను కూడా బాధపడుతుందని అక్కడి నుంచి అయితే వెళ్తూ ఇంక ఉంటే ఈ లోపల లోహిత అయితే వచ్చి ఇంకా లోహిత వస్తుంది. ఏంటంటే ఏడుస్తున్నారు అని చెప్పి అనగానే ఒక్కసారిగా కావేరి ఫోటో చూసి ఇంకా కావేరి అలాగే తనతో తన మేనతే కదా అయినా తన ఫోటో చూసి తను కనీసం కావేరి అంటే నిజంగానే కావేరి అత్త ఫోటో ఎందుకు పెట్టారు, ఇప్పుడు ఈ ఫోటో కానీ మహి కానీ చూస్తే ఏం జరుగుతుంది, ఈ మధునే చిన్ని అని చెప్పి అన్న నిజం తెలిసిపోతుంది అని చెప్పి నన్ను టెన్షన్ పడుతుంటే ఎవరంటే ఆ ఫోటో అంటే ఇంకా స్వరూప ఏమో మా అక్కమ్మ అని చెప్పనంటే ఇంకా లోహిత అయితే ఆమె ఎవరో నాకు తెలియనట్టుగా మీ అక్కని చెప్తున్నావా అంటే సొంతగా తోడబుట్టిన దానివా నువ్వు, ఏం నటిస్తున్నారే మీరు అని చెప్పనని తన మనసులో అనుకుంటుంది. అప్పుడు ఇంకా స్వరూప ఇంక మహి అయితే మధు మధు అని చెప్పి అరుస్తూ వస్తూ ఉంటే ఎక్కడ మధు మహి తను చూసేస్తాడని చెప్పిన కావేరి ఫోటోని ఇంకా వెళ్ళి అడ్డు నిలబెట్టుకుంటుంది. ఇంకా మహి అయితే మధు నీకు నేను చీర తీసుకొస్తానని చెప్పాను కదా, అందుకే ఈ చీర తీసుకొచ్చాను, ఎందుకు ఏడుస్తున్నారు అని చెప్పానంటే ఏం లేదులే మ్యాడీ అని చెప్పి అంటుంది. అప్పుడు ఆ చీర నగలు తీసుకొచ్చి ఇస్తే ఇంకా తను ఆ చీర తీసుకొని చాలా సంతోషపడుతుంది. ఇష్టమైన వాడు చీర తీసుకొచ్చిస్తే అది ఎంత బాగుంటుందో, నేను చేసుకోవాల్సింది నిన్నైతే ఇప్పుడు వేరే వాళ్ళని చేసుకోవాల్సి వస్తుంది మా మ్యాడీ, ఇదే నా తలరాత అనుకుంటానని చెప్పని ఆ చీరను పట్టుకొని అంతా తౌడుకుంటూ ఏడుస్తుంది. ఇంకా నగలు గాజులు కూడా వేసుకో అని చెప్పంటే ఇంకా గాజులు వేసుకోబోయే సమయానికి గాజులు అయితే పట్టకుండా ఉంటాయి. అప్పుడు మహిని అయితే మధు నేను హెల్ప్ చేస్తాలే మధు అని చెప్పని ఇంకా తన చేత్తోనే తనకి గాజులు వేస్తూ ఉంటే ఇంకా ఈ అమ్మాయికి ఒక పెళ్లి కావాల్సి పెళ్లి జరుగుతుంటే ఇంకా అమ్మాయికి ఇంకా పెళ్లి కొడుకే గాజులు అవన్నీ వేస్తాడు కదా, అలాగే తను ఇంకా ఇంకా మహి చేత్తోనే గాజులు అవన్నీ వేసుకుంటుంటే చాలా సంతోషపడుతుంది. కానీ లోహిత్ అయితే పక్కకు పోతే ఎక్కడ కావేరిని చూసేస్తాడనని ఇంకా అక్కడే నిలబడుకొని అదంతా చూస్తూ ఉంటే, నేను ఈ దరిద్రం చూడడానికి ఇక్కడ నిలబడుకున్నానా, నేను అటు పక్కకు పోయినానంటే కావేరిని చూసేసి తను చిన్ని అని అనుకుంటాడు, ఏంటి నాకు ఈ కర్మ అని చెప్పని అంటుంది. కానీ స్వరూప కూడా ఇంకా మహి గాజులు వేస్తుంటుంటే చాలా సంతోషంగానే ఉంటుంది, ఎందుకంటే తన ఫ్రెండే కదా అని చెప్పనని. మధు అయితే మాత్రం కళ్ళల్లో నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది, ఎందుకంటే మ్యాడీ మీద అంత ప్రేమ పెంచుకో ఉంటుందన్నమాట. ప్రతి విషయంలో చిన్న విషయంలో అయినా సరే తనకి తోడుగా మ్యాడీనే ఉన్నాడు అని చెప్పనని. ఇంకా మ్యాడీకి కానీ మధునే చిన్ని అని కానీ తెలిసిందంటే ఒక్క క్షణం కూడా ఇంకా పెళ్ళైనా ఆపేసి ఇంకా చిన్నిని తీసుకొని నేరుగా ఇంకా పెళ్లి చేసేసుకుంటాడు అన్నంటగా. కానీ ఇంకా కథలో ఎట్టుంటుందో ఏమో కానీ చిన్ని అయితే మాత్రం ఇంకా మధు అయితే మాత్రం చాలా సంతోషపడుతుంది మహి చేత్తోనే. ఇంకా అలా చూసుకుంటూ ఉంటే ఎంతసేపు చూస్తావు మధు, మ్యాడీనే కదా గాజులు వేసింది, అవి ఏమన్నా పెద్ద గాజులు అనుకుంటున్నావా, అవి మామూలుగా గాజులే కదా అంటే నాకు ఇష్ట ప్రేమతో తెచ్చినటివి, ఇంకా బంగారంతోనే సమానం లేదు, నాకు ఏమైనా ఒకటేనని చెప్పని ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్తారు. ఇంకా పెళ్లి కొడుకు వచ్చాడని చెప్పనని ఇంకా సుబ్బు అయితే ఏం బాబు అమ్మ రాలేదంటే ఆంటీతో మాట్లాడుతుంది అంకుల్ అని చెప్పని అనగానే ఈ లోపల ఇంకా తనకైతే ఫోన్ వస్తుంది. ఏంటి సాయంత్రం ఆ అమ్మాయిని తీసుకొచ్చి మాకు అప్పు చెప్తున్నావా లేదా అని చెప్పనని అంటూ ఉంటే అదంతా అయితే మహి అయితే వినేస్తాడు.